ఎడ్లపాడు గ్రామ పరిధిలో అక్రమ మద్యం పట్టివేత, ఎస్ఐ శామ్యుల్ రాజీవ్ కుమార్. ఇక పూర్తి సమాచారం వరకు పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం ఎడ్లపాడు మండల పరిధిలోని ఎడ్లపాడు గ్రామంలో గ్రామానికి చెందిన రాంబాబు అనే వ్యక్తి నుండి 22 అక్రమ మద్యం బాటిల్స్ను స్వాధీనం చేసుకోవడం జరిగిందని, అలానే మరో వ్యక్తికి సంబంధించి లింగారావు పాలెంకు చెందిన అంకమరావు వద్ద మరో 10 అక్రమ మద్యం బాటిల్స్ స్వాధీనం చేసుకొని ఇరువురిపై కేసు నమోదు చేసినట్లుగా బుధవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఒక ప్రకటనలో భాగంగా ఎస్ఐ శామ్యుల్ రాజీవ్ కుమార్ తెలియజేశారు. అలానే ఎడ్లపాడు మండల పరిధిలో ఎవరైనా అక్రమంగా మద్యం విక్రయించినా, నాటుసారాయి తయారు చేసినా, నగదు తరలించినా వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.